మనము ఇంట్లో వంట చేసుకున్నప్పుడు వచ్చినటువంటి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం మొక్కలకి ఎలా వాడుకోవచ్చు, కిచెన్ వేస్ట్ వాడుతూ మనము హెల్దీగా ఉన్నటువంటి ఆర్గానిక్ ఫుడ్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. ఇదిగోండి, టీ పెట్టుకున్నాం కదా, టీ పెట్టుకున్నప్పుడు వచ్చినటువంటి వాటర్ కావచ్చు, తర్వాత మనము ఇంట్లో కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి కూరగాయల తొక్కలు, తర్వాత మనము పప్పులు కావచ్చు, బియ్యం కావచ్చు, కడిగిన వాటర్, అవన్నీ అలా స్టోర్ చేసి మొక్కలకు వేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఈరోజు క్యారెట్ కట్ చేసుకున్నాను, ఆలు కట్ చేసుకున్నాను. నిన్న నైట్ దాన్ని ఏమంటారు, ఆకుకూర కట్ చేసుకున్నమాట, వాటి తొక్కలు. తర్వాత ఫ్రూట్స్ కట్ చేసుకున్నాను. ఇదిగోండి, డ్రాగన్ ఫ్రూట్, తర్వాత అదేంటి అలనేరేడు, పపాయ. అవును, ఫ్రూట్ బాగా గుర్తుకొచ్చింది. ఈ ఫ్రూట్ కట్ చేసినప్పుడు వచ్చిన తొక్కలు ఉంటాయి కదా, అస్సలు వాటిని పాడేయను, అట్లా పక్కకు పెట్టేసుకుంటాను. మొక్కలకు వేస్తే చాలా మంచి. ఈరోజు నైట్ అయితే డిన్నర్లకి పపాయ తిందాం, ఏం తిందామా ఏం తిందామా అని ఆలోచిస్తున్నాను. వీటిని మనం పైకి తీసుకెళ్ళి వీటిని కిచెన్ కంపోస్ట్ లాగా ఎలా మార్చుకోవచ్చు, ఆ వచ్చిన కిచెన్ కంపోస్ట్ మొక్కలకి ఎలా వేస్తాను అంటే ఈ రోజు మన కిచెన్ వేస్ట్ మనము బయట వాడేయకపోతే ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది అనేటువంటి ఈ రోజు వీడియో. ప్లీజ్, I hope నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసేద్దాం, వచ్చేయండి. మన కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంది కదా, ఫ్రూట్ వేస్ట్ కావచ్చు, వెజిటేబుల్ వేస్ట్ కావచ్చు, దాంతోనైతే నేను కంపోస్ట్ చేసుకుంటాను. ఇవి రెండు కూడా కంపోస్ట్ బిన్స్ అనమాట. దూరం జరుగుతుంది, బల్లులు ఉంటాయి. ఇదిగోండి, దీంట్లో బల్లులు ఉంటాయి, అందుకే భయం. స్టిక్ తీయవా? ఇంతకుముందు అక్కడ ఒక స్టిక్ ఇచ్చా కదా. ఇదిగోండి, నేను కిచెన్ కంపోస్ట్ వేసేసి దానిపైన మట్టి వేసుకుంటాను అనమాట. ఆల్రెడీ ఒకసారి నిండింది కదా, ఒక్కసారి స్టిక్తో ఇలా లోపల దాకా అన్నాం అనుకోండి, ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి, నీట్గా అవుతుంది. దాంతో మళ్ళీ బల్లి ఉంటే బయటకు వస్తుంది, అది మెయిన్. తర్వాత మళ్ళీ నేను తీసుకొచ్చాను ఇప్పుడు మామిడి పండ్లు తప్ప మిగిలిన అన్నీ వేసుకుని, ఫ్రూట్స్ ఏం కాదు. మామిడి పండ్లలో పురుగులు వస్తుంది, అందుకే మన కిచెన్ కంపోస్ట్ అంతా పురుగు అవుతుంది. అందుకనే అది కాకుండా మిగిలిందంతా వేసుకోవచ్చు. దాంతోపాటు ఈ యొక్క పపాయ తీసుకొచ్చాను, కానీ అది వాటర్లో వేసేసి మొక్కలకు వేసుకుందామండి, అప్పుడు మొక్కలు మంచి బలంగా ఉంటాయి. ఎందుకంటే కొంచెం ఇదంతా కిచెన్ కంపోస్టే, మాగినటువంటి కిచెన్ కంపోస్ట్. ఈ పాత కిచెన్ కంపోస్ట్ కొంచెం వేసామనుకోండి, తొందరగా కిచెన్ కంపోస్ట్ అనేటువంటి ఈజీగా అయిపోతుంది. చూసారా, మనము మన తోటలో వచ్చినటువంటి కూరగాయలు తెంపుకునుడే కాదు, అవి తెంపుకోవాలంటే మన కిచెన్లో వచ్చినటువంటి వేస్ట్ మొక్కలకి వేసామనుకోండి, అదిగోండి మనకి ఈ విధంగా వంకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు, పూజ కావాల్సిన పువ్వులు, మనం తాగడానికి కావాల్సిన బ్లూ వాటర్ అవన్నీ వస్తాయి. ఈ యొక్క ఫ్రూట్ వేస్ట్ ఉంది కదా, వీటిని కిచెన్ కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మనం వాటర్లో వేసేసుకొని మొక్కలకు వేసుకున్న చాలా బలం అన్నమాట.
వాటర్లో వేసేసుకుని నానిన తర్వాత మొక్కలకు వేసుకుందాము. ఇప్పుడైతే నేను మొక్కలకి ఒక మంచి హెల్దీ పర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇస్తాను. ఇది కూడా మన కిచెన్లో వేస్ట్గా వచ్చేవి. ఇప్పుడు నేను ఇవన్నీ చూపించండి, మన కిచెన్లో వేస్ట్ అయ్యేవే. ఇదిగోండి, మన ఇంట్లో అన్నము కానీ మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, పాడేస్తాం కదా. అన్నం మిగిలిపోయింది పాడేయకుండా ఒకరోజు పక్కన పెట్టేసి దాన్ని ఇలా ఒక బకెట్లో వేసేసుకుంటాను. తర్వాత ఇప్పుడు నేను పాపాయ తెచ్చాను కదా, కొన్ని కొన్నిసార్లు పాపాయలు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు పాపాయలు కొన్ని ఖరాబ్ అయిపోతూ ఉంటాయి కదా. ఇదిగోండి, మొన్న 3 పాపాయలు తెస్తే ఒక పక్క పాపాయ ఖరాబ్ అయిపోయింది, అది ఇట్లా వేసేసాను. ఒక 2 రోజుల వరకు అది మంచిగా దీంట్లో మాగిపోతుంది. దాన్ని ఇలా మంచిగా అన్నం అనుకోండి, రోజు ఒకసారి తిప్పితే ఒక నెల రోజుల్లో ఇది మంచిగా పర్మెంటెడ్ అవుతుంది తెలుసా. మంచిగా బ్లాక్గా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇలా బ్లాక్గా అవుతుంది. మనం ఒకవేళ ఫ్రూట్స్ వేసుకోకపోతే రైస్ ఎంత క్వాంటిటీ ఉందో అంతే సేమ్ క్వాంటిటీలో బెల్లం వేసుకోవచ్చు. ఇవన్నీ కిచెన్లో వచ్చేటువంటి వేస్ట్ వాటిని నేను మొక్కలకి స్ప్రే చేస్తాను. అలా స్ప్రే చేయడం వల్లనే మనకి చెట్టు నిండా పూత వచ్చి కాయలు మంచిగా వస్తాయి. ఇదిగోండి, ఒక కొమ్మనే తిరిగిపోయింది చూసారా. ఈ ఇరిగిపోయిన కొమ్మకి ఎంత పూత ఉంది చూడండి, పచ్చిమిర్చి పూత. ఇలా మంచి చెట్టు పూత మీద రావాలి మంచిగా అంటే మన కిచెన్లో వచ్చేటువంటి వేస్టేజ్ని మొక్కలకి నీళ్ళలో పోయడానికి, కంపోస్ట్ చేసుకోవడానికి, తర్వాత వచ్చేసి మనం దాన్ని <clears throat> spray చేయడానికి కూడా వాడుకోవచ్చు రకరకాలుగా. ఇదిగోండి, ఇది కూడా అదే విధంగా తయారు చేసుకుంది అనమాట. ఇది వచ్చేసి బనానాస్తో తయారు చేసుకున్నటువంటి బనానాస్ పప్పాయ. అలా వాటర్లో వేసేసి ఫిల్టర్ చేసేసి మొక్కలకు స్ప్రే చేసుకుందాము. మొక్కలకు స్ప్రే చేస్తే పూత కాత దశలో ఉన్నటువంటి మొక్కలు మంచిగా హెల్దీగా అయ్యి మనకి రావాల్సినటువంటి పూత కాత మంచిగా వస్తుంది. ఏం చేస్తున్నాను అక్కడ?
బబుల్స్ వచ్చినాయి.
కూర్చో. ఇదిగోండి, దీనైతే మనం మొక్కలకి స్ప్రే చేద్దాం. స్ప్రే బాటిల్స్ తేనన్న. ఇదిగోండి, దానిమ్మ చెట్టు మంచిగా పూత మీద ఉంది కదా, దీనికి మంచిగా స్ప్రే చేసుకుందాము. మనం వచ్చినటువంటి కాయలు ఉన్నాయి కదా, అవి లోపల సీడ్స్ అనేవి మంచిగా ఫామ్ కావడానికి, కాయ సైజ్ పెరగడానికి, లోపల ఉన్నటువంటి సీడ్ ఉంది కదా, వాటి యొక్క సైజ్ అనేటువంటిది పెరగాలి, దాంతోపాటు కలర్ రావడానికి చాలా బాగా పనిచేస్తాయి ఈ యొక్క పోషక విలువలు అయితే. ఇదిగోండి, ఈ యొక్క వైట్ ఫ్లవర్స్ ఉన్నటువంటి ప్లాంట్ చూడండి, ఎంత మంచి పువ్వులు వచ్చిందో. దానికి కొంచెం మట్టి ఉన్న ఈ ఎండాకాలంలో అయితే మంచిగా వస్తుంది తెలుసా. తర్వాత టమాటా మొక్క కూడా మంచి పూత మీద ఉంది. ఈ స్టేజ్లో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఆ పూత రాలిపోకుండా మంచిగా వస్తుంది. పచ్చిమిర్చి కూడా ఎంత బాగుందో చూడండి. సపోటా మొక్కకైతే బాగా పెస్ట్ వస్తుంది. ఎంతనైతే మనకి మొక్క చిగురు వచ్చి మంచి పూత వస్తుందో అంతే ఎక్కువగా దానికి పెస్ట్ అయితే వస్తుంది అనమాట. ఆ పెస్ట్ పోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, ఈ చెట్టు కూడా దానిమ్మకి మంచిగా పూతనైతే బాగా వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న కనకాంబరాల మొలకలు ఉన్నాయి కదా, వీటి కూడా వేద్దాము, మంచి చిగురు వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనము మళ్ళీ ఆ బాటిల్లో నీళ్ళు అయిపోయినాయి కదా, అయిపోగానే మళ్ళీ వాటర్ అనేవి ఫిల్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా రీఫిల్ చేసుకున్నాం అనుకోండి.
ఇప్పుడు నేను లిక్విడ్ ఫర్టిలైజర్ ఏమి ఇస్తున్నానంటే అరటి పళ్ళు, తర్వాత పప్పాయ రెండింటిని యొక్క ఫర్మెంటెడ్ జ్యూస్ అనమాట. తర్వాత ఇప్పుడు దొండ మొక్కకి స్ప్రే చేసుకుందాం రండి. దొండ మొక్క మంచిగా తడిసే విధంగా దొండ మొక్కకు స్ప్రే చేద్దాం. ఈ మధ్య లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వట్లేదు, అందుకే దొండకాయలు ఎక్కువ వస్తలేవన్నమాట.
ఇవి ఎందుకు ఇట్లా ఉంటాయి మరి, ఇట్లా సన్నగా?
అవి ఇప్పుడు అది వాటికి బలం సరిపోతలేదు నాన్న. ఈ మధ్య మస్తు రోజులు అవుతుంది. నేను రోజు అనుకున్నాను లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఇవ్వాలని, కానీ ఇవ్వట్లేదు. దాన్ని బాటిల్ ఊరికి తన్నుకుంటే రాకు, అందుకని ఆ సౌండ్ కూడా నా కెమెరా మస్తు ఎక్కువ క్యాప్చర్ చేస్తుంది. ఇదిగోండి ఈ యొక్క సీతాఫల ప్లాంట్ మంచి పూత మీద ఉంది కదా, ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా పూత రాలిపోతుంది. దీని వలన మెరుగుపడుతుందేమో చూద్దాము. ఇదిగోండి ఇటు పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి కదా, ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కలకు కూడా పేస్ట్ ఎక్కువ రాకుండా వచ్చిన పేస్ట్ పోవాలంటే ఇది చాలా బాగా వస్తుంది అనమాట. పాలకూర చూడండి ఎంత మంచి హెల్తీగా ఉందో.
నల్లేరు.
నల్లేరు మొక్క చూడండి, మావిడ ఏది మర్చిపోయినా నల్లేరు మర్చిపోడు అస్సలు.
నాకు ఇష్టం అని కాదు, అనిపించింది.
పేరు నచ్చింది, పేరు నచ్చింది అబ్బా.
చూసినా పేరు వచ్చేసింది.
ఇదిగోండి నల్లేరు మొక్క. ఈసారి అంటే మొక్కలన్నీ డల్లుగా ఉన్నాయి, వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చే లేదు, ఎరువులు వేసే లేదు, ఏదో ఏదో టైం అంతా అయిపోతూనే ఉంది.
పాప కదా.
నీకు స్కూల్ స్టార్ట్ అయిపోతే నాకు టైం దొరుకుతుంది అబ్బా. నువ్వు స్కూల్కి పోయిన టైంలో నాకు ఈజీగా పని చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుందాం.